అందరికీ నమస్కారం. Srisailam highway, Sagar highway, Vijayawada హైవేలో కొన్ని వ్యవసాయ భూములు అమ్మకంలో వచ్చాయండి. అండ్ మీరు ఈ వీడియో మీరు చివరి వరకు చూసినట్లయితే ఏ ఏరియాలో మనకు తక్కువ రేట్లో భూములు దొరుకుతాయి. చాలామంది నాకు కాల్ చేస్తున్నారు, అంటే ఆ, తక్కువ రేట్లో భూములు కావాలి, తక్కువ రేట్లో భూములు కావాలి అని చెప్పేసి అంటున్నారు. నేను విత్ స్పెసిఫిక్గా ఒక ఏరియా చెప్తానండి. ఆ ఏరియాలో ప్రాపర్టీ తక్కువ రేట్లో దొరుకుతాయి. అండ్ ఏ ఏరియాకి వెళ్తే మనకు ఈ మూడు హైవేస్లలో కంపేర్ చేస్తే ఏ హైవేలో తక్కువ రేటు దొరుకుతాయి అవి కూడా చెప్తానండి. అండ్ డెవలప్మెంట్స్ కూడా చెప్తాను, మీరు లాస్ట్ వరకు చూడండి. అండ్ మీరు ఒకవేళ ఒక భూమి కొనాలనుకుంటే, అంటే మినిమం ప్రైస్లో మీరు భూమి కొనాలన్నా కానీ ఈ ఒక్క వీడియో చూస్తే మీకు ఏ ఏరియాలో కొనాలనేది ఒక ఐడియా అనేది వస్తుంది. అండ్ మోర్ ఓవర్ ఏంటంటే నేను ఎన్ని చెప్పినా కానీ, ఆ, ఎంత చెప్పినా కానీ మీరు ఒకసారి విజిట్కి వచ్చి ఆ ప్రాపర్టీ చూస్తేనే మీకు ప్రాపర్టీ గురించి ఐడియా వస్తుంది. అప్పుడు దాకా ప్రాపర్టీ గురించి ఐడియా రాదండి. మీరు ఒకటి కాదు, రెండు కాదు, ఒక ఐదారు సార్లు ప్రాపర్టీ చూసినా కానీ తప్పు లేదు. సో మోర్ ఓవర్ ఏంటంటే చాలామందికి ప్రాపర్టీ గురించి ఐడియా ఉంటుంది, కొంతమందికి ఐడియా ఉండదు. సో ఐడియా ఉన్న వాళ్ళు వన్ ఆర్ టూ టైమ్స్ తిరిగి ప్రాపర్టీ చూస్తే అయిపోతుంది. తెలియని వాళ్ళు ఏంటంటే ఒకటి కాదు రెండు మూడు సార్లు చూడాలి, ఏరియా చూడాలి. ఇప్పుడు ఆ, ఒక హైవేలో అంటే చాలా ఎక్స్పెన్సివ్ ఉంటాయండి, ఒక హైవేలో కొంచెం తక్కువ రేట్లు ఉంటాయి, ఇంకొక హైవేలో సో రీజనబుల్ ప్రైజెస్లో ఉంటాయి. మనకి ఏ ఏరియాలో మనకు ఇప్పుడు పెరిగిన ఏరియా దగ్గర మనం ప్రాపర్టీ కొని మళ్ళీ పెరుగుతుందేమో అని చెప్పేసి వెయిట్ చేయడం కరెక్ట్ కాదు. పెరిగిన ఏరియాలో మళ్ళీ ప్రాపర్టీ ప్రైజెస్ పెరగాలంటే చాలా టైం పడుతుందండి. పెరగని ఏరియాలో ప్రాపర్టీ కొంటే మనకి ఇమీడియట్లీగా అప్రిషియేషన్, ఇమీడియట్లీగా మనకు ప్రాపర్టీ ప్రైస్ అనేది పెరిగే అవకాశం ఉంటుంది. సో మేము ఆల్మోస్ట్ ఒక ఎయిట్ ఇయర్స్ నుంచి మార్కెట్లో ఉన్నాం కాబట్టి ఏ ఏరియాలో పెరుగుతుంది, ఏ ఏరియాలో పెరగట్లేదో మేమైతే సజెస్ట్ చేయగలుగుతాం. ఒక మీడియేటర్ లాగా కాకుండా ఒక మ- అంటే వెల్ విషర్ లాగా అయితే మేము సజెస్ట్ చేసి మీకు అయితే ప్రాపర్టీ ఇప్పించడానికి అయితే ట్రై చేస్తామండి. అలాగే ఇప్పుడు శ్రీశైలం హైవే అనుకోండి, హైదరాబాద్ నుంచి తుక్కుగూడ, కందుకూరు, కడ్తాల్, ఆమన్గల్, వెల్దండ అండి. సో కడ్తాల్ దగ్గర నుంచి రైట్కి వెళ్తే మనం తలకొండపల్లి వెళ్తాం. తలకొండపల్లి దగ్గర నుంచి మళ్ళీ అక్కడ నుండి జస్ట్ షాద్ నగర్ ఎయిటీన్ కిలోమీటర్సే ఉంటుంది. సో ఈ ఏరియాస్లో కూడా ప్రాపర్టీస్ ఉన్నాయండి. మన బెంగళూరు హైవేకి టచ్ అవుతుంది. అలా మనకు రైట్కి వెళ్తే డ- బెంగళూరు హైవే టచ్ అవుతుంది. మళ్ళీ లెఫ్ట్ వెళ్తే సాగర్ హైవేకి వెళ్ళిపోతాం. మాడుగుల, ముద్వేను అలా సాగర్ హైవే కనెక్ట్ అవుతుంది. మళ్ళీ ఎక్కడెక్కడ మాల్ దగ్గర కనెక్ట్ అవుతుంది. సో మదనాపురం మాల్ దగ్గర అయితే కనెక్ట్ అవుతుంది. ఆ, చింతపల్లి ఆ మండలికి అయితే టచ్ అవుతుంది. అండ్ అక్కడ నుండి మళ్ళీ అలాగే వెళ్ళిపోతే మనకు మరిగూడెం, మరిగూడెం తర్వాత ఆ, చ- గట్టుప్పల్, గట్టుప్పల్ తర్వాత చౌటుప్పల్ అండి. సో ఆ హైవే కూడా కనెక్ట్ అవుతుంది. సో మేమేంటంటే మాకు మొత్తం ఒక సిక్స్ మెంబర్ టీం ఉంటామండి. సో ఈ హైవేలో ఇద్దరు, ఈ హైవేలో ఇద్దరు, ఈ హైవేలో ఇద్దరము. సో ఏంటంటే ఈ ఏరియాస్లలో మేమైతే దగ్గరుండి మరి ఆ ప్రాపర్టీ ఇప్పుడు ఒకవేళ మాకు తెలియని ఏరియా అనుకోండి, మేము ఆ ఏరియా క్యాండిడేట్ని పట్టుకొని మరి ఆ ప్రాపర్టీ చూస్తామండి. చూపించి వాళ్ళతో కనెక్ట్ అయ్యి వాళ్ళతో మేమంతా పార్ట్ ప్రాపర్టీ చూసి వాళ్ళ యొక్క డాక్యుమెంట్స్ అంతా వెరిఫై చేసిన తర్వాతనే మీ దాకా తీసుకొస్తాం ప్రాపర్టీస్. ఇప్పుడు నేనేమంటున్నానంటే ఒకవేళ కొంతమందికి ఏంటంటే హైదరాబాద్కి దగ్గరలో ప్రాపర్టీస్ కావాలనుకుంటారు. ఇంకా కొంతమంది ఏంటంటే హైదరాబాద్కి దూరమైనా పర్వాలేదు, కొంచెం తక్కువ రేట్లో ప్రాపర్టీస్ కావాలనుకుంటున్నారు.
అండ్ మోర్ ఓవర్ అంటే ఒకటే చెప్తానండి, నా దగ్గర అయితే ఒక మీరు ఒక మంచి ప్రాపర్టీ కొనాలనుకుంటే మినిమం ఇరవై ఐదు లక్షలండి. అంటే అది మట్టి రోడ్ కావచ్చు, బ్లాక్ టాప్ రోడ్ కావచ్చు అండి. మేము బ్లాక్ టాప్ మట్టి రోడ్ నుంచి బ్లాక్ టాప్ రోడ్ వరకు ప్రాపర్టీ చూపిస్తా. చూపించినాక మీకు నచ్చితే మీరు కొనుక్కోండి. ఏంటంటే మళ్ళీ కొంతమంది టూ ల్యాక్స్కి ప్రాపర్టీస్ దొరుకుతుందా, ఫైవ్ ల్యాక్స్కి ప్రాపర్టీస్ దొరుకుతుందా, టెన్ ల్యాక్స్కి ప్రాపర్టీస్ దొరుకుతుందా, ఫిఫ్టీన్ ల్యాక్స్కి ప్రాపర్టీస్ దొరుకుతుందా అని చెప్పేసి చాలామంది కాల్ చేస్తున్నారు. అదేంటంటే ఆ ప్రైజెస్లో ప్రాపర్టీస్ అయితే లేవండి, ఈ హైవేస్లలో అయితే లేవు, నా దృష్టిలో అయితే లేవు. మిగతా వాళ్ళ దగ్గర ఉండొచ్చు, ఉండకపోవచ్చు, నాకు తెలియదు. ఎందుకంటే నేను ప్రాపర్టీ చూపిస్తే మీకు నచ్చాలి అండ్ నాకు కూడా నచ్చాలి. నాకు నచ్చకుండా మీకు చూపించి ఇది తీసుకోండి అని చెప్పేసి చెప్తే అది కరెక్ట్ కాదు. సో నా నేను చేసే మార్కెట్ అయితే ఇలాగే ఉంటుందండి. So minimum twenty lakhs above, twenty one కావచ్చు, ట్వంటీ టూ కావచ్చు, అండ్ నైన్టీన్ కూడా కావచ్చు, ఎయిటీన్ కూడా కావచ్చు. నేను అక్కడ నుండి ప్రాపర్టీస్ చూపిస్తాను తక్కువ రేట్ కావాలనుకునే వాళ్ళకు. కాకపోతే ఈ తక్కువ రేట్లో ప్రాపర్టీస్ హైదరాబాద్ నుంచి ఆల్మోస్ట్ వంద కిలోమీటర్ పైన అండి, వంద నుంచి నూట పది కావచ్చు, నూట ఇరవై కావచ్చు, నూట ముప్పై కావచ్చు. బిలోలో దొరకాలంటే దానికి రోడ్డు చక్కగా ఉండకపోవడము, రోడ్డు ఫెసిలిటీ కరెక్ట్గా ఉండకపోవడము, బస్ బస్ ఫెసిలిటీస్ లేకపోవడము, అండ్ ప్రాపర్టీ కొంచెం ఆ ప్రాపర్టీలో కొంతవరకు మనకు హిల్స్ ఉండడము, అండ్ అది సేద్యంలో లేకపోవడం, అలాంటి ప్రాపర్టీస్ కొంచెం రేట్ తక్కువ ఉంటాయండి. ఇప్పుడు శ్రీశైలం హైవే అనుకోండి, కందుకూరు దాకా చూడండి మీరు కోట్లలో అయిపోయింది. అంటే వన్ ఆర్ టూ క్రోర్స్ కాదు, three four crores per acre చొప్పున కూడా ఉన్నాయి. దాని తర్వాత కడ్తాల్ దాకా వెళ్ళండి, కడ్తాల్ దాకా వెళ్తే హైవేకి వచ్చేసి two crores, two point five, three crores అట్లా ఉన్నాయి. కొంచెం లోపలికి వెళ్ళాం అనుకోండి one point five crores and one crore per acre చొప్పున అలా ఉన్నాయి. దాని తర్వాత ఇంకా కొంచెం ముందుకు వెళ్ళామనుకోండి, అంటే తలకొండపల్లి ఆ ఏరియాకి వెళ్ళామనుకోండి, ఒక్కొక్క ఏరియాలో seventy lakhs, sixty lakhs per acre, eighty lakhs per acre. అలాగే లెఫ్ట్ సైడ్ వెళ్ళామనుకోండి ముద్వేన్ వస్తుంది, ముద్వేన్ తర్వాత మాడుగుల వస్తుంది, మాడుగుల తర్వాత కుర్మేడ్ మనకు సాగర్ హైవే కనెక్ట్ అవుతుందండి. సో కుర్మేడ్ అనేది సాగర్ హైవేలోనే ఉంటుంది. సో అక్కడ కూడా మనకు ప్రాపర్టీ ఎలా ఉంటుందంటే fifty lakhs, fifty five lakhs, forty lakhs, forty five lakhs ప్రాపర్టీని బట్టి రేట్స్ ఉంటాయండి. మనం డిసైడ్ చేసేది కాదు, అండ్ వాళ్ళు ఏదో చెప్తే మనం ఏదో చెప్పడం కాదండి. మాకు మార్కెట్ ఏరియా తెలుసు కాబట్టి ఆ ఏరియాలలో ప్రాపర్టీస్ ఎలా పోతున్నాయో అవి ఇప్పుడు కాదండి పెరిగింది, ఆల్మోస్ట్ ఒక టూ ఇయర్స్ కింద పెరిగిన ప్రాపర్టీ ప్రైజెస్ ఇవి అండి. లాస్ట్ ఒక ఎలక్షన్స్ బిఫోర్ నుంచి ఆగిపోయిన మార్కెట్ ఇప్పుడు దాకా కరెక్ట్గా లేదు. సో అక్కడ నుండి ఏదైతే ప్రాపర్టీ ప్రైస్ చెప్తున్నారో ఆ ప్రాపర్టీ ప్రైజెస్ మాత్రమే ఇప్పుడు చెప్తున్నారు. కాకపోతే శ్రీశైలం హైవేలో కొంచెం ప్రాపర్టీ ప్రైస్ అనేది ఎక్కువ చెప్తున్నారండి. ఎందుకంటే ఇప్పుడు కందుకూరు దగ్గర ఫోర్త్ సిటీ అని చెప్పేసి అండ్ స్కిల్ యూనివర్సిటీ అని అలా అలాంటివన్నీ శంకుస్థాపన చేయడం జరిగింది. కొంతవరకు శంకుస్థాపన చేశారు, కొంతవరకు అనౌన్స్మెంట్ చేశారు. సో ఇది ఏంటంటే ఫోర్ వే లైన్ కూడా శాంక్షన్ అయింది. సో అది సెంట్రల్ నుంచి శాంక్షన్ అయింది. మీకు ఎలాంటి నేను చెప్పిన దాంట్లో ఎలాంటి డౌట్స్ ఉన్నా మీరు గూగుల్ చేసుకోవచ్చండి. అంటే గవర్నమెంట్కి సంబంధించిన ఏదైనా డెవలప్మెంట్స్ కోసం నేను ఏమైనా చెప్తే మీరు డైరెక్ట్గా గూగుల్ చేసుకోవచ్చు, గూగుల్ చేసుకొని చూసుకోవచ్చు. అండ్ అలాగే ఇప్పుడు ఆమన్గల్ వస్తుందండి. ఆమన్గల్ దగ్గర మనకు త్రిబుల్ ఆర్ మార్కింగ్ కూడా వేయడం జరిగింది. Amangal before just one kilometre before మనకు త్రిబుల్ ఆర్ మార్కింగ్ కూడా వేయడం జరిగింది. సో ఆ ఏరియా ఏంటంటే కొంచెము ఈ ఆమన్గల్ వరకు బాగా రేట్లు పెరిగిపోయినాయండి. ఒకవేళ మనం హైవే నుంచి ఒక ఫైవ్ సిక్స్ కిలోమీటర్స్ లోపలికి వెళ్ళామనుకోండి, ఒక్కొక్క దగ్గర sixty lakhs per acre, sixty five lakhs per acre, seventy lakhs per acre, ప్రాపర్టీని బట్టి రేట్స్ ఉంటాయండి. మేము ఏం చెప్పినా కానీ మాకు మీరు చెప్పాలండి, మా దగ్గర ఈ మాకు ఇంత ఎక్స్టెండ్ కావాలి, ఈ బడ్జెట్లో ప్రాపర్టీ కావాలని చెప్పి మాకు చెప్తే మేము ఏ ఏరియాలో దొరుకుతుందో ఆ ఏరియాకి మాత్రమే తీసుకెళ్తామండి. ఇప్పుడు మీరు కొనని ఏరియాలో, మీరు చూడని ఏరియాలలో మేము తీసుకెళ్తే మీకు సెట్ అవ్వదు, మాకు సెట్ అవ్వదు. సో మేమేమంటే ఇలా దూరంగా వెళ్ళి సో ఈ ప్రాపర్టీ కావాలంటే ఆ ప్రాపర్టీ అయితే చూపెట్టగలుగుతాము. హైదరాబాద్కి మీరు టెన్ కిలోమీటర్స్లో ప్రాపర్టీ చూపెట్టమని చూపెడతామండి. సో అలాంటి ప్రాపర్టీస్ కూడా మా హ్యాండ్లో ఉన్నాయి. ఇప్పుడు అన్ని ప్రాపర్టీస్ మనము వీడియోస్ అప్లోడ్ చేయలేమండి, ఎందుకంటే రోజుకు మేము పది ఇరవై ప్రాపర్టీస్ చూస్తాం. అలా చూసినప్పుడు అంటే ఒక హైవేలో కాకుండా మూడు హైవేలలో చూస్తాం కాబట్టి ఈ మూడు హైవేస్లలో ప్రాపర్టీస్ మేము అప్లోడ్ చేసి అన్నీ చెప్పాలంటే కరెక్ట్ కాదు కదా, అంత అంటే అవన్నీ రీచ్ కావు. సో ఏంటంటే మా దగ్గర ఇలాంటి ప్రాపర్టీ హాఫ్ ఎకర్ నుంచి కాదంటే టెన్ గుంటాస్, ఆ గుంటాల నుండి మళ్ళీ మీకు ఓపెన్ ప్లాట్ కావాలన్నా ఓపెన్ ప్లాట్, ఈ ఏరియాస్లలో ఎక్కడన్నా కావాలన్నా ఫామ్ ల్యాండ్ కావాలన్నా టెన్ గుంటాస్ నుంచి మీకు ఎన్ని ఎకరాలు, వందల ఎకరాలు కావాలన్నా ఇప్పించగలుగుతామండి. ఎందుకంటే అంతవరకు మేము చేయగలుగుతామనే మా కాన్ఫిడెన్స్ ఉంది కాబట్టి చెప్తున్నాం. ఎందుకంటే చేసాం కూడా అండ్ ఇక చేయబోతాం కూడా అని చెప్పేసి అంటున్నాము. అండ్ ఇప్పుడు సాగర్ హైవే, శ్రీశైలం హైవేతో పోల్చుకుంటే సాగర్ హైవేలో ప్రాపర్టీ ప్రైజెస్ తక్కువ ఉంటాయండి, ఎందుకంటే అది ఇప్పుడిప్పుడు డెవలప్ అవుతుంది. సో ఇన్వెస్ట్మెంట్ పెట్టే వాళ్ళు చాలామంది ఏంటంటే సాగర్ హైవేలో పెడితే బాగుంటుంది. ఎందుకంటే మేము సాగర్ హైవేలో ఎక్కువ ప్రాపర్టీస్ పెడుతున్నాం, మీరు ఇదే ఏరియాలో కొనాలని నేను చెప్పట్లేనండి. మీరు ఫ్యూచర్ ఆలోచించండి. ఇప్పుడు ఒక దగ్గర కోట్లలో పెరిగిన ప్రాపర్టీ మళ్ళీ రెండు మూడు కోట్లు అవ్వాలంటే అవ్వదండి. ఇప్పుడు మీరు ఇప్పుడు సాగర్ హైవేలో అనుకోండి, మీరు సిక్స్టీ ఫిఫ్టీ సిక్స్టీ కిలోమీటర్స్ దగ్గర పోతే మీకు ఫిఫ్టీ ల్యాక్స్ సిక్స్టీ ల్యాక్స్లో కూడా ప్రాపర్టీస్ దొరుకుతాయి. హైవేకి జస్ట్ ఫైవ్ సిక్స్ కిలోమీటర్స్ దూరంలో కూడా ప్రాపర్టీస్ దొరుకుతాయి. సో మెయిన్ ఏంటంటే మీ వర్షన్లో ఆలోచించి, అంటే ఫ్యూచర్లో ఇక్కడ పెడితే మనకు అప్రిషియేషన్ వస్తుందని చెప్పి ఆలోచనతోటి మాత్రం చెప్తున్నా. అలాగే సాగర్ హైవేలో మీరు అప్ టు హండ్రెడ్ కిలోమీటర్స్ దాకా వెళ్ళారనుకోండి, ట్వంటీ ల్యాక్స్ నుంచి స్టార్ట్ అవుతుందండి. అంటే మీకు నచ్చొచ్చు నచ్చకపోవచ్చు, నేను ట్వంటీలో చూపెట్టే property. So twenty lakhs to twenty five, ఒక ట్వంటీ ఫైవ్ పెట్టామనుకోండి మంచి ప్రాపర్టీ దొరుకుతుంది. ఆ హైవేను ఆల్మోస్ట్ మనకు ఒక ఎంత అండి, ఆల్మోస్ట్ మనకు ఒక hundred one ten one twenty kilometres దాకా వెళ్తే మీకు సూపర్ ప్రాపర్టీ దొరుకుతుంది. అది నేను గ్యారంటీ ఇస్తానండి, ఎందుకంటే నేను చూపెట్టగలుగుతాను, నేను చూస్తున్నాను అండ్ చాలామందికి ఆ డీల్ చేశాను కాబట్టి నాకు ఐడియా ఉంది కాబట్టి నేను చెప్తున్నాను. అండ్ అలాగే కొన్ని దగ్గర ఏంటంటే చాలామంది తక్కువ రేట్ల తక్కువ రేట్లు అంటే మన దగ్గర అయితే ఇది మన మినిమం బడ్జెట్. ఒకవేళ విజయవాడ హైవేలో కూడా కావాలనుకుంటే ఇప్పుడు ఈ చుట్టుపక్కల చాలా మండలాల్స్ ఉంటాయండి. నేను ఒక మండలం గురించి చెప్పట్లేను, చాలా మండలాల గురించి చెప్తున్నాను. సో ఈ మండలాల్లో అన్ని చోట్ల మాకు ప్రాపర్టీస్ ఉన్నాయి. ఒకవేళ మీకు ఇక్కడ ఎక్కడన్నా ప్రాపర్టీ ఉండి సేల్ చేయాలనుకున్నా అండ్ ఈ ఏరియాస్లల్లో మీకు ప్రాపర్టీ కావాలన్నా ఏది కావాలన్నా మీరు జస్ట్ పైన స్క్రీన్ మీద కనిపించే నెంబర్ కాల్ చేయండి. కాల్ చేస్తే మేము దగ్గరుండి మీ ప్రాపర్టీ అమ్మేది ఉంటే దగ్గరుండి చూసి ఆ యొక్క ప్రాపర్టీ డీటెయిల్స్ అన్ని తీసుకొని డాక్యుమెంట్స్ అంతా కరెక్ట్గా ఉంటే మా దగ్గర ఉన్న బయ్యర్స్కి ఆ ప్రాపర్టీ అయితే సెండ్ చేస్తామండి. వాళ్ళు ఓకే అనుకుంటే వాళ్ళకి ప్రాపర్టీ చూపిస్తాం, నాలుగు మూలలు చూపిస్తాం, చూపించి డాక్యుమెంట్స్ అంతా వెరిఫై చేపిస్తాం. ఓకే అనుకుంటే వాళ్ళని మిమ్మల్ని కూర్చోబెట్టి ప్రాపర్టీ అయితే డీల్ చేస్తామండి.
అలాగే మేము ఇచ్చే సర్వీస్ ఏంటంటే మేము ఒక ప్రాపర్టీ చూపిస్తామండి. చూపించి మీకు ఒక మీరు ఒకసారి విజిట్కి వచ్చారనుకోండి, ఒక ప్రాపర్టీ కాకుండా మీరు ఈ హైవేలో కాకుండా మాకు ఈ హైవేలో కావాలన్నా ఈ మూడు హైవేస్లలో మీకు కవర్ చేస్తామండి. ఒకవేళ మీరు చూడాలనుకుంటే, లేదు ఈ హైవేలోనే నాకు ప్రాపర్టీ కావాలంటే అదే హైవేలో చూపించి ఆ ప్రాపర్టీ నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్ నుంచి డాక్యుమెంట్స్ వెరిఫై చేస్తామండి. నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్ నుంచి డాక్యుమెంట్స్ అన్నీ వెరిఫై చేసి ఆ ప్రాపర్టీ యొక్క ఆ పహనీలు, ఆ ప్రాపర్టీ యొక్క ఆర్ఓఆర్, వన్ బీలు అండ్ లింక్ డాక్యుమెంట్స్ ఎలా ఉన్నాయి, ఎలా వచ్చింది, అనువంశికం ద్వారా వచ్చిందా లేకపోతే ఎలా వచ్చిందా అవన్నీ క్లియర్గా చెక్ చేసి లీగల్గా నైంటీ నైన్ పర్సెంట్ లీగల్గా ఓకే అయిన తర్వాతనే మీకు ప్రాపర్టీ అయితే మీ హ్యాండ్లో పెట్టే బాధ్యత మాదండి. అండ్ దాని తర్వాత కూడా ఎలాంటి ప్రాబ్లం రాకుండా ప్రాపర్టీ అయితే డీల్ చేస్తాము. అండ్ మనకు హైదరాబాద్ నుంచి టెన్ కిలోమీటర్స్ దూరం నుంచి వన్ ఫిఫ్టీ కిలోమీటర్స్ దూరంలో వరకు కూడా మేము ప్రాపర్టీ చూస్తాము. సో ఈ మూడు హైవేస్లలో మీకు ఎక్కడైనా ప్రాపర్టీ కావాలన్నా జస్ట్ ఒక కాల్ చేయండి, మేము దగ్గర నుండి ప్రాపర్టీ అయితే చూపిస్తామండి. అండ్ అలాగే ఇప్పుడు కొన్ని ప్రాపర్టీస్లల్లో ఇప్పుడు కబ్జా ఒక దగ్గర ఉంటుంది, సర్వే నెంబర్ ఇంకో దగ్గర ఉంటుంది. అండ్ ఇంకో విషయం ఏంటంటే కొన్ని ఇనాం పట్టాలు ఉంటాయండి. ఇనాం పట్టాలు మనకు ఓఆర్సీ ద్వారా మనకు పట్టాలు అయినాయి. సో అలాంటివి కూడా చూసుకోవాలి. ఫస్ట్ నుంచి మనకు పట్టా ఉందా లేకపోతే మధ్యలో ఏమైనా స్ప్లిట్ అయ్యి పట్టా జరిగిందా అవన్నీ క్లియర్గా చూడాలండి. ఏ మీడియేటర్ ఇలాంటి విషయాలన్నీ చెప్పరు. సో దయచేసి ఆలోచించండి అండ్ చూడండి, మంచి ప్రాపర్టీ కొనుక్కోండి. Thank you, thank you so much.